అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నలకు, అలాగే మన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు, మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలందరికీ కూడా మన ప్రధానమంత్రి మోదీ గారు అదిరిపోయే శుభవార్తను అయితే తీసుకొచ్చారు. pm kisan Samman Nidhi పథకానికి సంబంధించి మనకు ఇప్పటి వరకు చూసుకుంటే 17 విడతల డబ్బులను విడుదల చేసినటువంటి మోదీ గారు తాజాగా 18వ విడత నిధులను అయితే విడుదల చేయబోతున్నారు. ఇక ఈ 18వ విడత నిధులు ఎప్పటి నుంచి విడుదల చేస్తారు, ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. అంతేకాకుండా ఎవరైతే మనకు కొత్తగా వీడియో చూస్తున్నారో వాళ్ళందరూ కూడా వీడియోని అయితే లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో వీడియోలను ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా తెలుసుకోవాలంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా మన ప్రధానమంత్రి మోదీ గారు మరొక అప్డేట్ అయితే తీసుకొచ్చారండి. ఇక తెలుగు రాష్ట్రాల వ్యాప్తంగా అలాగే దేశవ్యాప్తంగా ఉన్న రైతుల ఖాతాల్లోకి pm kisan Samman Nidhi అనే పథకం ద్వారా కేంద్ర ప్రభుత్వం ప్రతి ఏడాది కూడా విడతకు 2000 రూపాయల చొప్పున 3 విడతల్లో 6000 రూపాయలనైతే అందిస్తూ వస్తుంది. ఇప్పటి వరకు చూసుకుంటే 17 విడతల డబ్బులను విడుదల చేసింది. ఇక 18వ విడత డబ్బులను అయితే విడుదల చేయడానికి ఏర్పాట్లు అయితే చేసిందనమాట. ఇక ఈ 18వ విడత కింద కూడా రైతుల ఖాతాల్లోకి pm kisan కింద 2000 రూపాయలను విడుదల చేస్తున్నట్లు ఆదేశాలు అయితే జారీ చేసింది. ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా 18వ విడత నిధులు అయితే జమ కాబోతూ ఉన్నాయి. ఇక దీంతో పాటుగా కూడా తెలుగు రాష్ట్రాల్లో కూడా మనకు రైతు భరోసా తెలంగాణలో, అన్నదాత సుఖీభవ ఏపీలో అయితే విడుదల చేయనున్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఇది రైతులకు సంబంధించి తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మిస్ అవ్వకుండా తెలుసు.